యామిని రాజు వాళ్ళు కావ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మా మొదటి పెళ్లి పత్రిక అయిన బెస్ట్ ఫ్రెండ్ అలా క్లోజ్ ఫ్రెండ్ అయిన కావ్య గారికి ఇవ్వడానికి మేము ఇద్దరం కూడా వచ్చాము అని యామిని అయితే ఇక ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఉద్దేశించి చెప్తూ ఉంటుంది. దాంతో ఇక వాళ్ళిద్దరైతే అలాగే చూస్తూ ఉంటే అప్పుడే ఇక అపర్ణదేవి అయితే మొబైల్ పట్టుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. అక్కడ అపర్ణదేవిని చూసిన రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. సడన్గా రాజుని అలాగే యామిని అక్కడ చూసిన అపర్ణదేవి కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటే ఈవిడ అని రాజు అయితే గుర్తుపడడానికి ప్రయత్నిస్తూ ఉంటే, బావా ఆ రోజు అన్నదానం రోజు ఈవిడే కదా వచ్చింది, మనం కేక్ కట్ చేసాం కూడా అనేసి యామిని అంటూ ఉంటుంది. అవును తను ఈవిడే, అయినా తనేంటి ఇక్కడ ఉంది అని అడుగుతూ ఉంటుంది యామిని అయితే. ఇక దాంతో ఇక అపర్ణదేవి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. దొరికిపోయామన్నట్టు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రుద్రాని అయితే, ఎందుకంటే ఈవిడ వాళ్ళిద్దరూ అత్త కోడళ్ళు కాబట్టి అందుకే వీళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు అనేసరికి ఒక్కసారిగా మాట వినగానే రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరూ అత్త కోడళ్ళ, మరి ఆ రోజు తను నాకు తెలియదన్నట్టు కళావతి బిహేవ్ చేసింది అని కళావతి వైపు చూస్తూ ఉంటే కళావతి కూడా రాజుకి నిజం తెలిసిపోయినందుకు షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే సూటిగా కళావతి వైపు చూస్తూ, నీకు తను ముందే తెలుసా, మీ ఇద్దరు నిజంగా అత్త కోడళ్ళ, మరి నాకెందుకు నా దగ్గర ఎందుకు నిజం దాచావు అని ఇక రాజు కావ్యనైతే అడుగుతూ ఉంటాడు. రాజు అయితే అపర్ణదేవి తలదించుకుని ఉంటే ఇక కావ్య అయితే అది కాదండి నేను చెప్పేది వినండి అనేసి ఏదో చెప్పబోతూ ఉంటే ఆపు అనేసి చెయ్యి అడ్డం పెడుతూ ఉంటాడు రాజు అయితే. మిమ్మల్ని నేను ఎంతగా నమ్మాను, మీరు నన్ను ఇలా మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అనేసి రాజు అయితే చాలా ఫీల్ అవుతూ చెప్తూ ఉంటాడు. దాంతో ఇక అది కాదండి చెప్పేది వినండి అని కావ్య అంత చెప్తున్నా కూడా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు రాజు అయితే. ఇక అలా వెళ్ళిపోతున్న రాజుని చూసి కావ్య అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుని ఉండిపోతుంది. ఇక అందరూ కూడా తన దగ్గరికి వచ్చి ఓదార్చుతూ ఉంటారు. ఇది రోజు ప్రోమో. Like the video.